ఈ టెంపుల్ వచ్చేసి రుక్మిణీదేవి టెంపుల్ ద్వారకాకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా సరే ద్వారకా యాత్రకి ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలి. లేకపోతే ద్వారకా యాత్ర పూర్తయినట్టు కాదు అని ఇక్కడ మనకి పూజారులు చెప్తారు. ఒకసారి రుక్మిణీదేవి శ్రీకృష్ణుల వారు కలిసి దుర్వాస మహాముని ఆశ్రమానికి వెళ్ళి ఆయనను భోజనానికి ఆహ్వానిస్తారు. అందుకు ఆయన సరేనని చెప్పి తన రథాన్ని వీరిద్దరూ లాగాలని కోరగా సరే అని వారు వస్తుండగా మార్గమధ్యంలో అమ్మవారికి దాహంగా అనిపిస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుల వారు తన కాలి బొటన వేలుతో నేల మీద రాసినప్పుడు అక్కడి నుంచి నీరు వస్తుంది. అమ్మవారు మహామునిని అడగకుండానే ముందు తనకు తాగేస్తారు. అది చూసిన మహామునికి బాగా కోపం వచ్చి పన్నెండేళ్ళు కృష్ణుడికి దూరంగా ఉండాలి అని శపిస్తారు. దాంతోపాటు ద్వారకాలో ఎక్కడ మంచినీరు అనేది దొరకదని కూడా శపిస్తారు. అయితే ఆ పన్నెండేళ్ళు అమ్మవారు ఇక్కడే తపస్సు చేసుకున్నారని అని చెప్తారనమాట. తర్వాత మనకి ఇక్కడ ప్రసాదంగా కూడా మంచినీరే ఇస్తారు. ద్వారకాలో మనకి ఎక్కడ మంచినీరు అనేది దొరకదు. అంటే మనం బావులు కానీ బోర్లు కానీ ఏది వేసినా మంచినీరు అనేది దొరకదు. వారు బయట నుండే తెప్పించుకుంటారు. ఇది ఈ టెంపుల్.